వార్డెన్ సరస్వతికి మెలకువ రావడంతో లేస్తూ ఉంటుంది. ఆగండి ఆగండి, మీరు లేవకూడదు, రెస్ట్ తీసుకోవాలి అని పక్కనే ఉన్న నర్స్ చెప్తూ ఉంటుంది. నేను అమరేంద్ర గారితో మాట్లాడాలి, ప్లీజ్ వెళ్ళి పిలుచుకురండి సిస్టర్ అని సరస్వతి వార్డెన్ చెప్తూ ఉంటే, అలాగే మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకువస్తాను కదా అని సిస్టర్ వెళ్తూ ఉంటుంది. దాంతో అమర్, రాథోడ్ ఇద్దరు కూడా సరస్వతి వార్డెన్ దగ్గరికి వస్తారు. అప్పుడే మనోహరి ఇదంతా చాటుగా గమనించుకుంటూ వింటూ ఉంటుంది. చెప్పండి వార్డెన్ గారు, మీరు నాతో ఏం మాట్లాడాలి అని సిస్టర్ నర్స్ పిలిస్తే వచ్చాను అని, ఇప్పుడు ఎలా ఉంది, మీరు బాగానే ఉన్నారు కదా అని అమర్ అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను అమరేంద్ర గారు, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, మీకు ఒకళ్ళ గురించి భయంకరమైన నిజం చెప్పాలి అని సరస్వతి వార్డెన్ చెప్తూ ఉంటే, చెప్పండి చెప్పండి అని అమరే అడుగుతూ ఉంటాడు. వద్దు వద్దు చెప్పొద్దు అని మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ చాటుగా వింటూ ఉంటుంది. మీకు ప్రమాదం తలపెట్టిన వాళ్ళు ఎవరో కాదు అని సరస్వతి వార్డెన్ చెప్తూ ఉంటే ఆరు చనిపోయిన సంఘటనని మనకి చూపిస్తూ ఉంటారు. మనోహరి గురించి.